హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇటువంటి బ్యాగ్స్ అనేది వంద రూపాయలకే దొరుకుతుందండి. మంచి బ్యాగ్స్ చూడండి, ఇది హైదరాబాద్లోనే మనం తీసుకొని వచ్చేయచ్చు. మనకి ఇక్కడ రెండు వందల యాభై రూపాయల వరకు ఇది లోకల్ మార్కెట్లో సేల్ చేసుకోవచ్చండి. స్టాల్ పెట్టవచ్చు. నేను చెప్పేది వచ్చి ఎత్తగానే మీకు షాప్ పెట్టుకోమని చెప్పట్లేదు. స్టాల్ పెట్టుకుంటే జస్ట్ best business ఐడియా అవుతుంది ఇది. చూడండి, హ్యాండ్ బ్యాగ్స్ అనేవి మంచి మంచి మోడల్, trending మోడల్స్ ఉండాలి. అందుబాటు ధరలో పెట్టినప్పుడు ఎక్కువ సేల్స్ అనేది ఉంటాయి. ఎక్కువ సేల్స్ ఉన్నప్పుడు మనకి మంచి ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఒక మంచి మార్కెట్ ఏరియాలో ఒక స్టాల్ పెట్టుకుంటే పది బ్యాగులు, తక్కువలో తక్కువ పది బ్యాగులు సేల్ చేసుకున్నా కూడా పదిహేను వందల రూపాయలు ప్రాఫిట్ ఉందండి. సిటీలో ఒక చిన్న మార్కెట్ ఏరియాలో, మంచి రద్దీ ఉండే మార్కెట్ ఏరియాలో చిన్న పాయింట్ పెట్టుకోండి మీరు. నెలకి మనకి నెలకు మనకి యాభై వేల వరకు ప్రాఫిట్ అనేది ఉంటుంది. చిన్న బిజినెస్సే. ఇటువంటి బ్యాగ్స్ సప్లై ఇచ్చే వాళ్ళ నెంబర్స్, వాళ్ళ అడ్రస్ డీటెయిల్స్ మొత్తం కూడా యూట్యూబ్లో ఉన్నాయి, చూడండి హైదరాబాద్లో. సో స్టార్టింగ్ మీరు హైదరాబాద్ నుంచి తెచ్చి ఇవి మా మార్కెట్ చేయొచ్చండి. అది మాత్రం కాదు, ఒకవేళ అంటే మీరు ఏదైనా business చేయాలని యూట్యూబ్లో వీడియోస్ చూస్తుంటే కాస్త జాగ్రత్తగానే ఉండండి. చాలామంది డబ్బులకి ఆశపడి కొన్ని రకాల business చెప్తున్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని. సో దీని వెనకాల పెద్ద ట్రాప్, మోసం ఉంది. అంటే డబ్బులు మనం నష్టపోవడం వేరు, వ్యాపారం చేసి మోసపోవడం వేరు. ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, నష్టపోవడం అనే దానికి అర్థం వేరు, మోసపోవడానికి అర్థం వేరు. సో ఏదైనా మనం కష్టపడాలి, కష్టపడకుండా ఏది రాదు. బ్యాగ్ అయినా మనం మార్కెటింగ్ చేసుకోవాలి, అమ్ముకో అమ్ముకోవాలి. సో దీని వెనకాల అంటే వేరే విధమైన business కాన్సెప్ట్లు అన్నీ కూడా దాని వెనకాల ఖచ్చితంగా మోసాలు ఉంటాయి. సో జాగ్రత్తగా ఉండండి, ఎవరిని నమ్మి ఏది కొనకండి, ఓకేనా? సో కొన్ని రకాల వీడియోస్ నేను కొన్ని ఛానల్స్లో చూశాను, అది పక్కా మోసం అన్నమాట. వాళ్ళు డబ్బులు ఇవ్వడంతో వీళ్ళు ఆ విధంగా చెప్తున్నారు. అటువంటి వ్యాపారాల్లో దిగి మోసపోకండి. ఏదైనా మనమే కష్టపడాలి. లాస్ అనేది వస్తుందండి, ప్రతి వ్యాపారంలోనూ ఉంటుంది. గోల్డ్ బిజినెస్లో కూడా లాస్ ఉంటుంది, ఓకేనా? నష్టపోవడం వేరు, మనం కష్టపడినా నష్టం వస్తే అది మన టైం బ్యాడ్ బ్యాడ్ లక్ అనుకోవడం. మోసపోవడం అనేది వేరు. మనం ఏదైనా కొనుగోలు చేసి వాళ్ళు ఏదో ఒక business కాన్సెప్ట్ చెప్పి మళ్ళీ అది మోసపోవడం అనేది వేరు. ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, ఎవరిని అంత ఈజీగా నమ్మకండి, ఓకేనా? ఒకవేళ ఈ బ్యాగ్ నేను తయారు చేసే అయితే, నేను ట్రేడింగ్ చేసేటట్టయితే నా అడ్రస్ ఇచ్చి ఇదిగోండి ఈ బ్యాగ్ నేను అమ్ముతున్నానని చెప్తాను.